ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే భూపాలపల్లి మున్సిపాలిటీలో ఉన్నటువంటి ముప్పై వార్డులలో కూడా ఓటర్ జాబితా చాలా తప్పుల తడకగా ఉంది. మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే ఒక్క వార్డులోనే దాదాపుగా ఇప్పుడు మిగతా పాత్రికేయ మిత్రులు కూడా చేసినటువంటి ఇన్వెస్టిగేషన్లో ఒక్క వార్డులోనే దాదాపుగా డెబ్బై ఎనభై ఓట్లు, నూట యాభై ఓట్ల వేరే గ్రామాలకు సంబంధించినట్టు ఓట్లు ఉన్నట్టు గుర్తించడం జరిగింది. ఒకే ఇంటి నంబర్ మీద దాదాపుగా డెబ్బై ఓట్లు ఉన్నట్టు కూడా ఈరోజు మనం ప్రధానమైనటువంటి పత్రికల్లో పత్రికల్లో చూడడం జరిగింది. దీన్ని వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు వెంటనే ఈ యొక్క ఓటర్ జాబితాను సవరించి తక్షణమే వీటిని సరిచేయాల్సినటువంటి బాధ్యత మీపైన ఉంది. అలాగే భారత రాజ్యాంగం మనం కల్పించినటువంటి ఓటు హక్కును సద్వినియోగం చేసుకునేటువంటి హక్కు ఓటర్ల ఓటర్లకు ఉంది కనుక ఏదైతే ఆ ఓటర్ల వాళ్ళ ఓటు హక్కును సరైనటువంటి పద్ధతిలో పద్ధతిలో వేసుకోవాలంటే వారు స్థానికంగా అయితే ఏ వార్డులో ఉన్నారో ఆ వార్డుకు సంబంధించిన ఓటు ఆ వార్డులోనే ఉండాలి. లేదంటే పంతొమ్మిదో వార్డు పద్దెనిమిదిలో ఉండడం, పద్దెనిమిది ఇరవై మూడులో ఉండడం, ఇలాంటి మనం వందలాది ఓట్లు కూడా తప్పుడు జాబితాలో మనం చూడడం జరుగుతుంది. కనుక వెంటనే అధికార యంత్రాంగం ఈ ఓటరు జాబితా సవరణ చేసిన తర్వాతనే మీరు ఎన్నికలకు వెళ్ళాలని తెలంగాణ రాజ్యాధికార పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. లేని ఎడల కూడా ఈ యొక్క ఈ ఎన్నికను తెలంగాణ రాజ్యాధికార పార్టీ కానీ ఇతర పక్షాలు కూడా బహిష్కరించేటువంటి అవకాశం ఉంది. కనుక వెంటనే ఏదైతే ఓటర్ల దగ్గరికి వెళ్ళి స్థానికంగా వాళ్ళు ఏ వార్డులో ఉంటున్నారో ఆ వార్డుకు సంబంధించి పూర్తి స్థాయి ఎంక్వైరీ చేసిన తర్వాతనే మీరు జాబితా సవరణ చేయాలని, ఈ తప్పుల తడకను వెంటనే సవరించాలని కూడా తెలంగాణ రాజ్యాధికార పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. కాబట్టి కలెక్టర్ గారు దీనిపైన వెంటనే ఒక కమిటీ వేసి ఆ కమిటీ ప్రతి గడపకు కూడా వెళ్ళి ఈ యొక్క యాభై మూడు వేల పైన ఉన్నటువంటి ఓట్లను ఆయా వార్డులకు సంబంధించి ఆ ఓటర్ జాబితాను సవరించాలని చెప్పి తెలంగాణ రాజ్యాధికార పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మేము కూడా క్షేత్రస్థాయిలో వెళ్ళినప్పుడు మా ఓటు ఏదైతే ఈ వార్డులో ఉంది కానీ మాకు ఈ వా ఈ వార్డులో మేము ఉంటే పక్క వార్డులో మాకు ఓటు వస్తుందని చెప్పి వాళ్ళు ఆ ఏ అభ్యర్థిని ఎన్నుకోవాలో కూడా వాళ్ళకు సరైనటువంటి అవగాహన కోల్పోతున్నారు. కనుక వెంటనే ఈ ఓటర్ జాబితా సవరించాలని, ఈ తప్పుల తడకను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. కనుక ఈ సవరణ జరిగిన తర్వాతనే మనం ఎలక్షన్కి వెళ్ళాలని తెలంగాణ రాజ్యాధికార పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే ఏదైతే భూపాలపల్లి నుండి ఇతర గ్రామాల నుండి ఇక్కడికి వచ్చినటువంటి వారికి కూడా గ్రామీణ ప్రాంతాలలో ఓట్లున్నాయి, అలాగే టౌన్లో ఓట్లున్నాయి. ఈ మధ్యకాలంలో సర్పంచ్ ఓట్లకు కూడా వాళ్ళు ఓట్లు వేయడం జరుగుతుంది. అలాగే టౌన్లో కూడా వాళ్ళు కొన్ని స్థానాలలో వాళ్ళకు ఓట్లు ఉన్నట్టు గుర్తించడం జరిగింది. అలాగే రామప్ప కాలనీ కానీ థౌజండ్ క్వార్టర్స్ కానీ వాళ్ళు గతం లోపల క్వార్టర్స్ కాకముందు ఇక్కడ టౌన్లో ఉన్నారు. వాళ్ళు క్వార్టర్స్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకు ఓట్లన్నీ గందరగోళమైనటువంటి పరిస్థితిలో ఉందని చెప్పి చాలామంది ఓటర్లు కూడా మాకు చెప్పడం జరిగింది. వెంటనే అధికార యంత్రాంగం, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు వెంటనే ఈ ఓటర్ జాబితా సవరణ చేసిన తర్వాతనే ఎలక్షన్కి వెళ్ళాలని తెలంగాణ రాజ్యాధికార పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.